మీకోసమే ప్రత్యేకంగా వచ్చినాము.
ఓకే.
మీ దగ్గర కార్లు జర రీజనబుల్ రేట్లో దొరుకుతాయని, క్వాలిటీ ఉన్న వెహికల్స్ కూడా ఇస్తున్నారని చెప్పిండ్రు.
ఓకే
అందుకనే ఒకసారి విజిట్ చేద్దామని ప్రత్యేకంగా రోజు చూస్తూ ఉంటాము.
ఓకే ఫస్ట్ స్విఫ్ట్ అండి. మీకు స్విఫ్ట్ మనకి ప్రైస్ వైజ్గా చూసుకుంటే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు. మొన్నను ఒక్క రోజులో ఎనిమిది వెహికల్స్ బుక్ చేసుకున్నారండి. చాలా అందరికీ పేరు పేరున చాలా thank you అండి. Congratulations brother.
Uday.
ఎట్లా అనిపించిందండి ఇక్కడ?
మంచిగా ఉంది సార్, సర్వీస్ కూడా అంతా బాగుంది ఇక్కడ.
మంచిగా ఉందా? ఓకే. ఐదు లక్షలు ముప్పై వేలు ఆయన అంటున్నారు, ఐదు లక్షలు మీరు అంటున్నారు.
అవును, మేము అంటున్నాం.
జస్ట్ ఒక థర్టీ థౌజండ్ దగ్గర ఆగి ఉంది. పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది వెహికల్ ఇది. పెట్రోల్ వెహికల్ ఇది. Two thousand twenty two model vehicle ఇది.
చాలా బాగుంది సార్, చాలా జెన్యున్గా ఉంటుంది. ఎందుకంటే మేము డీలర్స్కి ఇంత మంచి ప్లాట్ఫామ్ దొరకడం ఇది మా అదృష్టంగా భావిస్తాం మేము.
Welcome to SriCarz. ఇప్పుడు మనం చూస్తున్నాం, సార్ ఆల్రెడీ వీడియోస్ చూస్తున్నారు, ఫ్యామిలీతో వచ్చారు. నమస్తే మేడం. Hi madam. ఇప్పుడు సండే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కస్టమర్స్తో మన వీడియోస్ చూసి మన షాప్కి విజిట్ అవుతున్నారు. అందరికీ చాలా thank you అండి. వెహికల్స్ కూడా పర్చేజ్ చేశారు. బ్రదర్ బ్రదర్ ఇగ్నిస్ తీసుకున్నారండి. Two thousand twenty one model Ignis తీసుకున్నారు. కంగ్రాచులేషన్స్ బ్రదర్. యూట్యూబ్లో చూస్తున్నారు, YouTuber, Facebook, Instagram brother follow అవుతున్నారో లేదో తెలియదు, బట్ వెహికల్ ఫాలో అవుతున్నారు.
లే, ఫాలో అవుతున్నాం.
Thank you. Already మన దగ్గర వెహికల్ పర్చేజ్ చేశారు, సార్ కూడా చూస్తున్నారు. Two thousand twenty one model Ignis Zeta vehicle purchase చేశారు. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్లో పర్చేజ్ చేశారు. విమల్ ఫైనాన్స్లో ఫైనాన్స్ చేయించుకున్నారు బ్రదర్ అంది. నిన్నను యాక్చువల్గా నిన్న నైట్ వచ్చి మాట్లాడారు. మార్నింగ్ వచ్చి అడ్వాన్స్ పే చేసి ఇప్పుడు ఫైనాన్స్ చేసి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డెలివరీ తీసుకుంటారా? ఇప్పుడు డెలివరీ తీసుకుంటారు?
ఇప్పుడు తీసేసుకున్నాం.
ఇప్పుడు డెలివరీ తీసే తీసేసుకుంటారు. Okay, thank you. Me brother, మీ పేరు?
ఉదయ్.
ఉదయ్ గారు.
ఉదయ్.
ఎట్లా అనిపించిందండి ఇక్కడ?
మంచిగా ఉంది సార్, సర్వీస్ కూడా అంతా బాగుంది ఇక్కడ.
మంచిగా ఉందా? ఓకే
అంటే మీకు ప్రైస్ ఎలా అనిపించింది అన్న బయట మార్కెట్?
ప్రైస్ కూడా అవైలబులే ఉంది మంచిగా మనకి, మనం తీసుకున్న తగ్గట్టు ఉంది మంచిగా.
ఓకే
అంటే ఇంతకుముందు ఎక్కడైనా చూసిర్రా మీరు బండిని?
ఇంతకుముందు అన్నీ కంపేర్ చేసుకుంటూ వచ్చినాం కానీ ఇక్కడ నచ్చింది మాకు.
okay thank you. Thanks a lot brother.
ఇది సెకండ్ Time అండి రావడం.
Congratulations. Thank you thank you thank you brother, thank you. ఇట్లా చూసుకుంటూ పోతే చాలామంది కస్టమర్స్ వస్తున్నారండి. మీకు కొన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. యారీ టూ థౌజండ్ ట్వంటీ మోడల్, పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది వెహికల్ ఇది. Just fifteen thousand kilometer ride అయింది. Customer expecting price seven lakhs fifty thousand. అదేవిధంగా మనం చూసుకుంటే బ్రిజాలు ఉన్నాయండి. మంచి షోరూమ్ ట్రాక్ ఉండే బ్రిజాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసుకు మనం చూస్తున్నాం two thousand seventeen model, eighty two thousand kilometer ride అయింది. వీడిఐ ఆప్షనల్ డీజిల్ వేరియంట్లో ఉంది. ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. అదేవిధంగా మీకు ఇప్పుడు వైట్ కలర్లో ఉంది, పెట్రోల్ వెహికల్ ఇది. Two thousand twenty two model vehicle ఇది. Forty eight thousand kilometer ride అయింది. ప్రైస్ అయితే డిస్కౌంట్లో వస్తుందండి. మీకు నియర్ అబౌట్ సెవెన్ ల్యాక్స్ ఇట్లా ప్రైస్ అయితే కస్టమర్స్ కొందరు తెలియక, కొన్ని తెలుసో తెలియకో ప్రైస్ అయితే కూడా ఎక్కువ చేస్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది కాబట్టి కస్టమర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కస్టమర్ వచ్చి సార్ ఆ ప్రైజ్లు ఇవ్వమని చెప్తున్నారు.
మీరు ఒకసారి కస్టమర్స్ కూడా పార్క్ అండ్ సేల్ పెట్టే కస్టమర్స్ కూడా కొంచెం చూడండి, ప్రైజెస్ అంత ఎక్కువ అయితే కోట్ చేస్తున్నారని బయ్యర్స్ అంది కంప్లైంట్ చేస్తున్నారండి. మార్కెట్తో చూసుకొని వెహికల్స్ అయితే పార్క్ అండ్ సేల్లో పెట్టండి. అంతే పార్క్ అండ్ సేల్ పెట్టిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఎందుకంటే చాలా వెహికల్స్ మన దగ్గరికి వెహికల్స్ పెడుతున్నారు. అంటే కొన్ని పాత వెహికల్స్ మనం పెట్టుకోవట్లేదండి, వాళ్ళకి ఏం అనుకోకండి. ఎందుకంటే two thousand ten six seven Alto Santro పట్టుకొస్తున్నారు, మేము పెట్టుకోవట్లేదు. అది ఎందుకంటే ఇక్కడ ఉండే ప్లేస్ రెంట్స్ కానీ స్పేస్ కానీ చాలా వాల్యుబుల్ కాబట్టి పెట్టుకోవట్లేదండి. ఎందుకంటే ఫిట్నెస్ కావట్లేదు, టైం వేస్ట్ అవుతుంది, దానివల్ల పెట్టుకోవట్లేదు. ఏం అనుకోకండి. కొన్ని కొన్ని వెహికల్సే పెట్టుకుంటున్నాం అండి. చెకప్ పర్పస్ చెక్ చేసుకొని మనం వెహికల్స్ పెట్టుకుంటున్నాం. మనం అట్లా మనం చూసుకుంటే చాలా వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ అయితే కాంపాక్ట్ ఎక్స్యూవి, ఎక్స్యూవి మోడల్లో చాలా వెహికల్స్ ఉన్నాయి. మన అవుట్లెట్ మీరు అక్కడ చూస్తున్నారు చూడండి, ఉప్పల్ నుంచి ఎండింగ్ పిల్లర్ అండి, C eight zero five pillar number అది. అంటే ఉప్పల్ నుంచి నాగోల్ వెళ్ళే రోడ్లో ఆ పిల్లర్ లాస్ట్ పిల్లర్ దగ్గర మనకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మన SriCarz ఉంటుంది. మీరు నాగోల్ నుంచి ఉప్పల్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ పిల్లర్ అది, ఆ ఫస్ట్ పిల్లర్ దగ్గర మన అవుట్లెట్ ఉంటుందండి. విజిట్ చేయండి, చాలామంది విజిట్ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండి. దేని గురించి అంటే చాలామంది విజిట్ చేసి వెహికల్స్ కూడా పర్చేజ్ చేశారండి. మొన్నను ఒక్క రోజులో ఎనిమిది వెహికల్స్ బుక్ చేసుకున్నారండి. చాలా అందరికీ పేరు పేరున చాలా thank you అండి. అంతే బుక్ చేసుకుని ప్రైస్ పరంగా కూడా చాలా కంఫర్ట్ ప్రైస్లో వెహికల్స్ వచ్చాయి. మనం లాస్ట్ టూ థౌజండ్ మనం థర్టీ నుంచి మార్కెట్లో ఉన్నాం. కొన్ని పాత వీడియోస్ కూడా ఉన్నాయి, చాలామంది పాత వీడియోస్ చూసి కూడా వస్తున్నారు. ఇంతకుముందు కొన్ని ఛానల్స్లో నేను చెప్పాను. ఇప్పుడు మనం మాట్లాడుతుంది ds radhika ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. మన SriCarzకి ఓన్ పేజ్ కూడా ఉందండి. మీకు డైలీ డైలీ అప్డేట్స్ కావాలనుకోండి మన SriCarz పేజ్ని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ ఆ ఈవినింగ్ టైంలో టూ వెహికల్స్ అయితే మనం అప్డేట్ చేస్తాం. ఏదో ఒక వెహికల్స్ మనం కొన్ని పోస్టింగ్స్ కూడా చేస్తాం. మీరు ఒక మంచి వెహికల్ గురించి ఎదురు చూస్తుంటే మన SriCarz అకౌంట్స్ని ఫాలో అవ్వండి. Vehicles, used cars, pre own కార్స్లో మంచి కిలాడి కావాలనుకున్న SriCarz పేజ్ని అప్డేట్ అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి నాలెడ్జ్ అయితే వస్తుందండి. ఎందుకంటే చాలా కొత్త, నాకు కొన్ని విషయాలు తెలియదు. ఆ విషయాలు చూసుకుంటే కొన్ని కొన్ని వెహికల్స్ అయితే మన దగ్గరికి చాలా వెహికల్స్ వస్తున్నాయి. ప్రజెంట్ మీరు చూసుకుంటే ఈ vehicle Audi one point five engine petrol vehicle. ఇది వెహికల్ చాలా మంచి కండిషన్లో ఉంది. అదేవిధంగా బిఎండబ్ల్యూ చూడండి, five thirty D two thousand nine model, up to date showroom ట్రాక్లో ఉంది వెహికల్. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇది మంచి కండిషన్లో ఉంది వెహికల్. ప్రైస్ వైజ్గా చూసుకుంటే సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్లో ఈ వెహికల్ అయితే మనకు వస్తుంది. అదేవిధంగా ఇట్లా ఇప్పుడు మార్నింగ్ నుంచి ఎర్టికా వెహికల్ చూస్తున్నారు. ఎర్టికా అంటే లాస్ట్ టైం కూడా వచ్చారు. వెహికల్స్ చూసుకుంటుంటే అదేవిధంగా ఈ ప్రైస్ గురించి డిస్కషన్ అవుతుంది. జస్ట్ ఇది customer seller expecting price five lakhs thirty thousand, brother expecting price five lakhs.
ఆ, అంతేనా?
అంతే అంతే.
ఐదు లక్షలు ముప్పై వేలు ఆయన అంటున్నారు, ఐదు లక్షలు మీరు అంటున్నారు.
అవును, మేము అంటున్నాం.
జస్ట్ ఒక థర్టీ థౌజండ్ దగ్గర ఆగి ఉంది. కొంచెం బ్రదర్ కూడా కొంచెం పెంచి ఆయన కూడా కొంచెం తగ్గితే డీల్ అయిపోతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
ఎక్కడి నుంచి?
మేము ఘట్కేసర్ నుంచి ఘట్కేసర్ నుంచి ఇక్కడ మేము ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చూసి వచ్చాము. ఇంకోటి మా రిలేషన్.
ఓకే.
ఓకే, మన ఆఫీస్ స్టాఫ్ రిలేషన్ అని చెప్తున్నారు. ఓకే, కొన్ని అమౌంట్ అయితే రాజుగారు ఇచ్చుకుంటారేమో చూసుకోండి అన్నీ కూడా. అదేవిధంగా మనం చూసుకుంటే thank you sir. చూశారు కదా, మీకు పంపిస్తాను, చూ చూడండి కొన్ని వెహికల్స్ అయితే చూడండి. Okay okay thank you sir, thank you thank you thank you madam, bye.
Thank you sir. Thank you.
Right right thank you. ఇంకా మనం చూస్తున్నాం Jeep Compass two thousand twenty one model, forty one thousand కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది. Customer expecting price just nineteen lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కార్లో వచ్చారు ఒక ఫ్యామిలీ, ఒకసారి మాట్లాడదాం. ఆ, నమస్తే sir, thank you sir visit అయినందుకు.
నమస్తే, మీకోసమే ప్రత్యేకంగా వచ్చినాం.
ఓకే
మీ దగ్గర కార్లు జర రీజనబుల్ రేట్లో దొరుకుతాయని, quality ఉన్న వెహికల్స్ కూడా ఇస్తున్నారని చెప్పిండ్రు.
okay
అందుకనే ఒకసారి విజిట్ చేద్దామని ప్రత్యేకంగా రోజు చూస్తూ ఉంటాము.
okay
అట్లనే మళ్ళీ ఖచ్చితంగా వచ్చి చూసిపోదామని వచ్చినాం.
okay thank you thank you. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. Thank you, thanks a lot sir. Visit చేయండి, చూడండి ఒకసారి. ఆ, మహబూబ్ నగర్ నుంచి సార్ వచ్చారు, జస్ట్ వెహికల్ చూద్దామని కొన్ని వీడియోస్ చూస్తున్నారు. ఆ, చూసి వెహికల్స్ ఉంటాయని జస్ట్ విజిట్ అంతే. చాలా మంది చూడడానికి కూడా వస్తారండి, అసలు ఎక్కడ మంచి వెహికల్స్ ఉన్నాయా, అసలు ఏమున్నాయి వెహికల్స్, అట్లా చెక్ చేసుకోవడానికి కూడా చాలా మంది వస్తారు. మంచి వచ్చినందుకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వెహికల్ అయితే ఈ రోజు కొనుక్కున్న కంపల్సరీ వెహికల్ అయితే మన దగ్గర పర్చేజ్ చేస్తారండి. ఎందుకంటే మంచి క్వాలిటీ వెహికల్స్ మెయింటైన్ చేస్తున్నాం. అంత మెయింటైన్ అంటే మనకు దగ్గరకు వస్తున్నాయి, భగవంతుడు ఇచ్చిన మట్టుగా మంచి అసోసియేట్స్ ఉన్నారు కాబట్టి, మనతో మంచి సర్కిల్ ఉంది కాబట్టి మంచి వెహికల్స్ వస్తున్నాయి అండి. మీకు ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక వెహికల్ చెక్ చేస్తున్నారు బ్రదర్, అది కూడా చూపిస్తాను చూడండి. ఈకో స్పోర్ట్స్ చెక్ చేస్తున్నారు. ఆ, అదేవిధంగా ఇప్పుడు ఈకో స్పోర్ట్స్ చెక్ చేస్తున్నారు. ఆ, నమస్తే బ్రదర్, మీకు ఎట్లా అనిపిస్తుందండి ఇక్కడ?
బా అనిపిస్తుందండి.
ఓకే
ఆహ్, మేము కూడా సోషల్ మీడియాలో చూసొచ్చాం.
ఓకే
సేమ్ మా బ్రదర్ తీసుకోవడానికి వచ్చాము.
ఓకే కార్ లోపల బ్రదర్ చూస్తున్నారు, వెహికల్ అయితే చెక్ చేసుకుంటారు. Thank you brother, thanks a lot. అదేవిధంగా మన దగ్గర సెల్టోస్ వెహికల్స్ టూ వెహికల్స్ ఉన్నాయండి. హెచ్టీకే ఒకటి ఉంది, next Seltos G T line top end model, petrol vehicle, manual vehicle. అంటే దీంట్లో మీకు హైలీ టాప్ ఎండ్ వెహికల్ ఇది. మంచి డైమండ్ కట్ ఎలైవ్స్ వస్తాయి, క్రోమ్ హ్యాండిల్స్ వస్తాయి, వెంటిలేటర్ సీట్స్ వస్తాయండి, సన్ రూఫ్ వస్తుంది. మీకు complete three sixty degrees camera కూడా వస్తుంది. దీంట్లో కెమెరా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ వస్తాయి మొత్తం కూడా. ఆ, ఇది చూసుకుంటే హెచ్టీకే, ఇది two thousand nineteen model, thirty two thousand ride అయింది.
ఇది six sixty five thousand kilometer ride అయింది. ప్రైస్ చూసుకుంటే వెహికల్ బెటర్ చాయిస్ ఉందండి. లెవెన్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీ ఉంది వెహికల్ అయితే. మీకు కొన్ని వెహికల్స్ అయితే చూపిస్తున్నాను. మన దగ్గర near about one thirty one forty పైన ఉన్నాయి వెహికల్స్. ఇవన్నీ compact X U V, X U V sedan vehicles మీకు చూపించాను కదా. కొన్ని చిన్న వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ వెహికల్ ఇగ్నిస్ బ్రదర్ చెప్పాను కదా, ఇదే వెహికల్ పర్చేజ్ చేశారు. లాస్ట్ ఇన్స్టాగ్రామ్లో పెట్టాం మనం, పేజ్ని ఫాలో అయ్యి బ్రదర్ తీసుకుంటున్నారు. డెలివరీకి తయారవుతుంది వెహికల్ ఇది. అట్లా చూస్తే ఇక్కడ మన దగ్గర మంచి మంచి వెహికల్స్ ఉన్నాయండి. జస్ట్ ఇప్పుడు మనం ఇదన్నీ హచ్ బ్యాక్ వెహికల్స్ అండి. నమస్తే సార్, ఇది మనకి ఒకసారి గుడ్ ఈవినింగ్ అండి. ఈ సార్ ఆల్రెడీ హరీష్ గారు అని చెప్పేసి మన దగ్గర అసోసియేట్స్ అయ్యి వెహికల్స్ మన దగ్గర పెడుతుంటారండి వీళ్ళ సర్కిల్లో. మీకు ఇక్కడ సర్వీస్ ఎట్లా అనిపిస్తుందండి?
చాలా బాగుంది సార్, చాలా జెన్యున్గా ఉంటుంది. ఎందుకంటే మేము డీలర్స్కి ఇంత మంచి ప్లాట్ఫామ్ దొరకడం ఇది మా అదృష్టంగా భావిస్తాం మేము.
Thank you.
And మాతో పాటు మిగతా వాళ్ళు కూడా చాలామంది డీలర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెట్టడం జరిగింది వెహికల్స్ అయితే.
ఓకే,
సో సార్ వారితో చాలా టూ థౌజండ్ టెన్ నుంచి పరిచయం ఉంది, చాలా బాగుంది మాకు.
thank you, thanks a lot అండి. చూసారు కదండి, ఈయన పెద్ద డీలర్ అండి. అంత ఆల్మోస్ట్ మనకు అసోసియేట్ చేసి వెహికల్స్ అంది చాలా వెహికల్స్ నాకు చాలా సపోర్ట్ చేస్తుంటారు. భగవంతు ఇచ్చిన మట్టుగా ఫ్రెండ్ అండ్ బిజినెస్లో బిజినెస్ పరంగా కాబట్టి ఇప్పుడు బిజినెస్ పరంగా మాట్లాడుతాను. Thank you, thank you, thank you lot Harish గారు. అదేవిధంగా మనం చిన్న వెహికల్స్ చూస్తున్నామండి, కొన్ని చిన్న వెహికల్స్ మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ లైన్లో చూసుకుంటే అన్ని హచ్ బ్యాక్ వెహికల్స్ అండి. పుంటో, నెక్స్ట్ స్విఫ్ట్ అండి. మీకు స్విఫ్ట్ ఇది two thousand fourteen model vehicle ఇది. మనకి ప్రైస్ వైజ్గా చూసుకుంటే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు. వెహికల్లో వర్క్ ఉంది, మీకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ వర్క్ ఉంది. ఎందుకంటే టైర్లు బాగాలేవు, టైర్ కండిషన్ మీకు జనరల్ సర్వీసింగ్ అన్నీ చేసుకోవాలి. ఆ వెహికల్స్ అయితే వర్క్ ఉంది. అదేవిధంగా మీరు చూసుకుంటే బెలినో మీకు చూపిస్తున్నా చూడండి, మంచి క్వాలిటీ ఉంది, అప్డేట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ అయితే. కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ ఎక్కువ ఉంది కానీ ఫిక్స్డ్ ప్రైస్ చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ట్రై చేయొచ్చు వెహికల్ని. ఫిక్స్డ్లో సిక్స్ ట్వంటీ చెప్పారు, ఐదున్నర లక్షల వరకు మనం ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా మీకు కొన్ని వెహికల్స్ అయితే మీకు ఆ విధంగా టియాగో వెహికల్స్ ఉన్నాయి చూడండి. I ten Grand, i twenty, i twenty diesel vehicle two thousand nineteen model అండి. మీకు ఒక బెస్ట్ డీల్ అనుకోవచ్చు. ఒక లక్ష కిలోమీటర్లు అయితే తిరిగింది, నాలుగున్నర లక్షల్లో అయితే ఈ వెహికల్ అయితే ఇప్పించేస్తానండి. Two thousand nineteen model diesel vehicle. కొన్ని వర్క్స్ ఉంటే చేయించుకోండి. ఒకటి వెహికల్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, వెహికల్ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు మంచి వెహికల్స్ అయితే మన SriCarz అయితే దొరుకుతాయండి. మీరు ఒక మంచి వెహికల్ గురించి ఎదురు చూస్తుంటే మన SriCarz పేజ్ని ఫాలో అవ్వండి. మన Nagole metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.